ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు మా మేము ఒక ఇంట్లో ఉన్నాము. ఆ ఇంట్లో వచ్చేసి వానాకాలం పూట లైట్గా మన కరెంట్ స్విచ్లు అన్నీ మొత్తం షాక్ కొడుతుంటాయి. ఏ తగిలితే జిల్జిల్ అని పవర్ షాక్ ఇస్తుంటాయి. ఇలా మీ ఇంట్లో ఒక పవర్ షాక్ ఇస్తుందంటే మేము ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ పిలిపించి చెక్ చేయించాము. ఎలక్ట్రీషియన్ ఏంటంటే మొత్తం ఇల్లంతా చెక్ చేశానన్నా ఎక్కడ ప్రాబ్లం లేదని చెప్పాడు. చెక్ చెక్ చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ వాన తగ్గుతానే మళ్ళీ పోతుంది. మళ్ళీ వాన స్టార్ట్ అవుతానే గోడకు నెమ్ము వచ్చాయంటే మళ్ళీ స్విచ్లు తగులుతానే పైన బాగా బోర్డు తగిలినా షాక్ కొడుతుంది. ఇంకా దీనికి ఫైనల్ సొల్యూషన్ నేను ఎలాగ ఏమనేసి మళ్ళీ నేను ఆలోచించి మళ్ళీ నాకు ఒక చిన్న టెక్నిక్ వచ్చింది. ఆ టెక్నిక్ ఏమైనా మీకు చూపిస్తాను, అట్టే కంటిన్యూ చూస్తూనే ఉండండి. చూడండి, ఇది వచ్చి మా మేము బయట బొరుగులు కొంత ఇస్తారు. మా బొరుగులు మా సూపర్ మార్కెట్లో దీని నిండా బొరుగులు వచ్చాయి. ఇటు బొరుగులు కవర్ ఒకటి తీసుకున్నాను. చూడండి, ఇటా కవరు మీకు బొరుగులు కాకపోతే మీ ఇళ్ళలో ఒకవేళ వైట్ కలర్ ఏదైనా సరే, ఏదో మన స్విచ్లు కనిపించలేదా, బా మన ఫ్యాన్ లైట్ ఏది, లేకపోతే జీరో బల్బు ఏది, మామూలు ట్యూబ్ లైట్ అయితే ఏది, అయితే మన స్విచ్ తెలియాలి కాబట్టి అందుకే వైట్ అయితే మనం బెస్ట్ ఉంటుంది. నేను ఇటు వైట్ కవర్ తీసుకున్నాను. మన ఇంట్లో మనకు కరెంట్ టేప్ వస్తుందా, టేపు మాని షాపులలో ఇరవై రూపాయలు ఇచ్చే ఇస్తాడు ఒక టేపు. ఆ టేపు ఒక రెండు ఇంచుమైన కట్ చేసి వరుస దీనికి చూడండి కవర్కు ఇదో ఇక్కడ ఒక ఇంచ, బయటికి ఒక ఇంచ, ఇక్కడ ఒక ఇంచ, ఇక్కడ ఒక ఇంచట మొత్తం నీటి చుట్టూ అతికిచ్చాను. అతికిచ్చి అంటే ఎల్ షేప్లో అతికేయాలి, ఎప్పటికైనా ఫుల్ అతికకూడదు. ఎల్ షేప్ అతికి అతికిచ్చి నేను గోడకు అతికిచ్చాను. చూడండి అది ఎలా అతికిచ్చాను ఏం కదా చూపిస్తాను. చూడండి, ఒక నిమిషం ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేను ఇదిగో స్విచ్లు ఉన్నాయి కదా, ఈ స్విచ్లకు ఇటు ఏ స్విచ్ తాగినా షాక్ జిగేలు జిగేలు కొడుతుంది. అందుకు కొట్టకుండా ఇటు ప్లాస్టిక్ కవర్ పెట్టేసి నీట్గా ఇదో కరెంట్ టేప్ చూడండి, ఇదో ఎలా కొట్టాను చూడండి. మీరు కూడా నేనంటే ఊరికే వీడియో కోసం గబ్బో తొందర తొందరగా సెట్ చేసి మీకు చూపించాను. మీరు మామూలు నిదానంగా నీట్గా సెట్ చేసుకోండి ఈ మాదిరిగా. చూడండి ఇది ఎలా ఉంది చూడండి. ఇప్పుడు మన స్విచ్లు ఎక్కడ తగినా మనకి షాక్ కొట్టదు, కవర్ కట్టి ప్లాస్టిక్ కవర్ కట్టి. ఈ స్విచ్ మనం వేసుకోవాలని వేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవాలని ఆఫ్ చేసుకోవాలి. అది బాగా కనిపించాయి ఏ స్విచ్ ఏదాన్ని అని. చూసారా ఇది. ఇప్పుడు మీకు ఒకవేళ ఈ త్రీ పిన్ ప్లగ్ మాకు త్రీ పిన్ ప్లగ్ మాకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వరకు వేసా. ఒకవేళ మీకు త్రీ పిన్ ప్లగ్ కావాలంటే కవర్ ఇక్కడి వరకు ఈ ఇది త్రీ పిన్ ప్లగ్లే ఈ లెవెల్ స్టడీగా పేపర్ కవర్ కట్ చేసేసి ఇక్కడ వరకు టేప్ కొట్టుకోండి. అప్పుడు మీకు ఈ త్రీ పిన్ ప్లగ్ మనము డైరెక్ట్గా మనం దాంతో పెడతాం కదా, ఏది మన హోల్డరు అటు పెట్టేదానికి అది ఎలా పెట్టాలి ఏమని అది కూడా చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు శాంపిల్ ఉదాహరణకు ఇప్పుడు ఇదే ఇదే స్విచ్ ఉంది చూడండి. నేను నాకు అవసరమైతే
చూడరా.
నాకు అవసరమైతే ఎలా ఎలా అని చూడండి, ఇదో ఇలా పెట్టాను. ఏమి తీసేటప్పుడు వచ్చేసి ఎలా తీస్తా అంటే చూడండి, చూడండి, నేను ఇట్లా కవర్తో ఇట్లా పట్టుకొని ఈ ఇది ఉంది మన బోర్డు షాక్ కొడుతుంది కదా, అందుకు కవర్ ఇట్లా వచ్చేసి మెల్లిగా ఈ త్రీ పిన్ ప్లగ్ని ఇలా ఇంక రిలీజ్ చేశాను. చూసారా? మీరు కూడా ఇదే మరి చేసుకోండి. చేసుకొని మీ ఇళ్ళలో మీకు కానీ మీ పిల్లలు కానీ ఎలాంటి కరెంట్ షాక్ కొట్టకుండా సేఫ్టీ పడతాను. నా చేసిన చిన్న వీడియో. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా tips నచ్చితే మీరు ఒక లైక్ కొట్టి ఇది మరొకరు ఎవరైనా ఇళ్ళలో అయినా మీ ఇళ్ళలో ఒకళ్ళు ఎక్కడైనా ఫ్రిడ్జ్ది కానీ ఇట్లా ఇక్కడ కానీ బాత్రూంలో కానీ ఎక్కడ షాక్ బాత్రూంలో ఉంటాయి కదా మన లైట్లు ఏమైనా హీటర్ గంట అటు ఏ స్విచ్లు ఉండాలా మన వంట రూమ్లో అయినా సరే ప్రతిదానికి మా కవర్తో చేస్తుంటే సరిపోతుంది. ఎందుకంటే మాది వచ్చి బాడీలు కాబట్టి మేము అటు చేస్తాము. మీ సొంత ఇల్లు అయితే మళ్ళీ మీరు వైరింగ్ కిట్ మొత్తం మార్చుకోవాలి. మీరు నేను వైరింగ్ కిట్ అన్ని చేసుకోవాలి, మన రెంట్ హౌస్ కట్టి మనం ఇట్లా ఇంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు, అట్లనే మనం బాధపడకూడదు. కాబట్టి మన ఫ్యామిలీ మనం సేఫ్ ఉండాలా, వాళ్ళకి ఖర్చు పెట్టకూడదని నేను ఈ చిన్న tips నేను ఆలోచించి నా బ్రెయిన్ నేను చేస్తున్నాను. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నాండి. మా.